హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ ఆర్ఎన్ మీడియా. అయితే ఫ్రెండ్స్, మనము గతంలో ఒక వీడియో చేయడం జరిగింది టాప్ తేజ రకాలని చెప్పేసి. సో దానికి మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడైతే ఈ వీడియోలో మనము టాప్ మనకు ఏదైతే సూపర్ టెన్ రకాలు ఉంటాయి కదా, సూపర్ టెన్ సెగ్మెంట్ అనమాట. సో ఈ రకాల గురించి తెలుసుకుందాము. దీని అంటే మనం ఎలాంటి సీడ్స్ వేసుకుంటే బెస్ట్ దిగుబడి సాధించవచ్చని ఒక అవగాహనకు అయితే వస్తాను మనకు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి అనమాట. ఫస్ట్ అయితే మనకి ఏంటంటే ఇది మనకు సూపర్ టెన్ సీడ్స్ అంటే చాలామంది రైతులు ఏంటంటే తన పొలంలో పండిన ఏదైతే సీడ్స్ ఉన్నాయో వాటినే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం ఉంచుకొని మంచిగా స్టోరేజ్ చేసుకొని దాన్ని సీడ్ సీడ్ ట్రీట్మెంట్ చేసి అది మళ్ళీ ఎద ఎద ఎదబెడతారనమాట. సో ఇట్లా చాలామంది రైతులు అయితే చేస్తూ ఉంటారు. అయితే అది ఎట్లా చేస్తారంటే ముఖ్యంగా ఏంటంటే తన పొలంలో ఏదైతే మంచి అంటే వైరస్ లేనివి, ఆ తర్వాత ఫంగిసైడ్స్ అంటే మనకు తెగుళ్ళు రాని మొక్కలు ఉంటాయి కదా, సో దాంట్లో మంచి సైజు ఉన్న కాయలను తీసుకొని ఆరబెట్టి దాని నుంచి ఒలుచుకుంటారు అనమాట. గింజలు ఒలుచుకొని మంచి సీడ్ ట్రీట్మెంట్ చేసుకొని ఎదబెట్టుకుంటూ ఉంటారు. సో చాలా ఎక్కువ మంది ఇదే చేస్తూ ఉంటారు ప్రాసెస్. సో కానీ ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యకాలంలో కంపెనీ సీడ్స్ తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు కాబట్టి కంపెనీ సీడ్స్ ఏవి బాగుంటాయని అయితే ఒక వీడియో అయితే చేద్దామని అనిపించింది కాబట్టి చేద్దాం అనమాట. సో ఏంటంటే మనకు అన్ని రకాల కంపెనీస్ కూడా ఇదే సేమే ఉంటాయి మ్యాక్సిమం, అటు ఇటుగా కొద్దిగా అటు ఇటు ఉండి మ్యాక్సిమం అంతే దిగుబడి అయితే ఇస్తాయన్నమాట. సో అయినప్పటికీ మనము కొద్దిగా మంచిగా సీడ్స్ ఇచ్చే కంపెనీస్ గురించి అయితే తెలుసుకుందాము. వాటిలో ఏ రకాలు బాగున్నాయని పూర్తి సంవత్సరం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ అయితే మనకు కృష్ణవేణి సీడ్స్ అని ఈ నాటు అంటే మనకు సూపర్ టెన్ రకాల్లో చాలా బాగా ఇస్తుందని చెప్పి మంచి టాక్ అయితే ఉందన్నమాట. కృష్ణవే కృష్ణవేణి సీడ్స్ అనమాట. ఇందులో మనకు కొన్ని రకాలైతే ఉంటాయి. ఓం త్రీ ఒకటి, మల్లికా ఒకటి, ఆ తర్వాత కేఎస్సివి వన్ జీరో ఎయిట్ అనే రకాలు చాలామంది రైతులు వేస్తూ ఉంటారు. ఇవి ఓం త్రీ కూడా చాలామంది రైతులు వేస్తూ ఉంటారు. సో ఇది బాగా పండుతుంది, మనకు ఇరవై ఇరవై ఐదు ముప్పై కుంటాల వరకు కూడా పండుతుంది అని చెప్తా ఉన్నారు. సో ఇదైతే మీరు కృష్ణవేణి సీడ్స్లో మీకు ఏది బాగా అనిపిస్తే అదైతే మీరైతే వేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా కృష్ణవేణి సీడ్స్ అయితే మీరైతే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఎవరైతే సూపర్ టెన్ వేయాలనుకునే వాళ్ళు ఇదైతే వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనకు కర్షక్ సీడ్స్ అనేవి ఉంటుంది అనమాట. కర్షక్ సీడ్స్లో మనకు ఇందులో వచ్చే రకాలు వచ్చేసి మనకు సూపర్ టెన్, సూపర్ ట్వంటీ, ఆ తర్వాత రెడ్ లైట్, రెడ్ పట్టి, ఈ నాలుగు రకాలు అయితే బాగుంటాయని విన్నామన్నమాట. సో ఈ నాలుగు రకాలు కూడా చాలా బాగుంటాయి, మీరైతే వేసుకోవచ్చు. సూపర్ టెన్ ఒకటి, సూపర్ ట్వంటీ ఒకటి, రెడ్ లైన్ ఒకటి, రెడ్ పట్టి అన్నమాట. సో ఇవైతే మనకైతే బాగుంటాయి ఈ కర్షక్ సీడ్స్లో. ఆ తర్వాత మనకు స్వాస్తిక్ సీడ్స్లో వచ్చేసి మనకు శివము, త్రిబులారు, ఆ తర్వాత అమరావతి ఈ మూడు రకాలు కూడా స్వాస్తిక్ సీడ్స్లా బాగుంటాయి అన్నమాట. శివము, అమరావతి, ఆ తర్వాత త్రిబుల్ ఆర్ అనమాట. ఈ స్వాస్తిక్ సీడ్లో మీరు ఎంచుకోవాలనుకుంటే ఇవి కూడా ఎంచుకోవచ్చు, ఏదో ఒకటి తీసుకొని మీరైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు అన్నదాత సీడ్స్ అని ఉంటుంది అనమాట. అన్నదాత సీడ్స్లో మనకు గీత అని ఒక ఫేమస్ వెరైటీ ఉంటుంది. గీత, ఆ తర్వాత మనకు సిద్ధ, ఈ రెండు వెరైటీస్ చాలా బాగున్నాయని చాలామంది రైతులు చెప్పడం జరిగింది. గీత అలాగే సిద్ధ ఈ రెండు రకాలు కూడా బాగున్నాయి. ఇందులో మనకు సర్కార్ అనే వెరైటీ ఒకటి ఉంటుంది అనమాట. సో సర్కార్ కూడా మీరైతే వేసుకోదగ్గ విత్తనం అనమాట. సో ఇవైతే మీరైతే వేసుకోవచ్చు. ఈ నాలుగైదు రకాల కంపెనీస్ చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకు కార్తికేయ సీడ్స్ వచ్చేసి ఆ గణేష్ అనే వెరైటీ చాలా బాగుందని కొందరు రైతులు చెప్పడం జరిగింది. కార్తికేయ సీడ్స్లో గణేష్ అనే వెరైటీ బాగుందని రైతులు అయితే చెప్పడం జరిగింది. సో ఈ గణేష్ అనే వెరైటీ కూడా మీరైతే వేసుకోవచ్చు, కార్తికేయ సీడ్స్లో గణేష్ అట. అయితే మీ ఏరియాలో మీరు ఏ రకాల సూపర్ టెన్ రకాలు వేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో ఎందుకంటే ఇతర రైతులకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేస్తే మనకైతే వేరే రైతులకు కూడా యూజ్ అవుతుంది. అన్న ఈ అంటే ఈ కంపెనీ దేశాన్ని ఇంత దిగుబడి వచ్చిందని కామెంట్ చేయండి. అట్లా కామెంట్ చేస్తే ఏంటంటే ఆ రైతులు కూడా మీ మిగతా రైతులు కూడా ఆ సీడ్ని ఎంచుకుంటే వాళ్ళు కూడా మంచి దిగుబడి సాధించవచ్చు. ఎందుకంటే రైతు రైతుని మోసం చేయకూడదు, ఎప్పుడు కూడా రైతు రైతుని సహాయం చేయాలి. ఇదే మన ఛానల్ యొక్క పాలసీ అన్నమాట. సో నేను రైతునే, మీరు కూడా రైతు అంటే ఖచ్చితంగా మీరు ఏ రకాలు బాగా వచ్చినాయని కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వకుంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, అక్కడ మీరు వెళ్ళి జాయిన్ కండి. Thank you. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.